క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతూ ఉన్నాం. అలాగే ఈ రోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుదాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి అపోస్తుల కార్యములు 16వ అధ్యాయము 2వ వచనం చదువుకుందాం. అతడు లుస్త్రలోను ఈకొనియలోను ఉన్న సహోదరుల వలన మంచి పేరు పొందినవాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈ లోకంలో మనం జీవించటానికి మంచి పేరు అనేటువంటిది అవసరం. అలాగే దేవుని యొక్క సహవాసం కూడా అవసరమే. దేవుని యొక్క సహవాసం మనకు లేకపోతే సాతాను మనల్ని బానిసలుగా వాడుకుంటుంది. కాబట్టి దేవుని యొక్క సహవాసము, దేవుని కాపుదల మనకు అవసరం. అందుకే కదా బైబిల్ గ్రంథంలో సెలవిస్తూ ఉన్నాడు, అతడు మనుషుల దయ ఎందును దేవుని దయ ఎందును దినదినము వర్ధిల్లుచుండెను అని చెప్పేసి. కాబట్టి మనం ఈ లోకంలో బ్రతుకుతూ ఉన్నాము, సమాజంలో మనం ఉంటూ ఉన్నాము. కాబట్టి మనకు మంచి పేరు అనేటువంటిది అవసరం. నీకు మంచి పేరు ఎప్పుడు వస్తుందంటే నీవు దేవుని యందు భయభక్తులు కలిగినప్పుడే నీకు మంచి పేరు వస్తుంది. అంతేగాని నీవు గయ్యాలిగా గొడవలు పడుతూ, అబద్ధికులుగా మాట్లాడుతూ, మోసాలు చేసేవారిగా మోసం చేస్తూ, ఇంకా చెడ్డ ఆలోచనలు కలిగి చెడు క్రియలు కలిగి నువ్వు ఉన్నట్లయితే దేవుడు నీకు మంచి పేరునివ్వడు. మంచి పేరు కావాలి అంటే నీ క్రియలు నీ గురించి సాక్ష్యం. నీకు మంచి పేరు రావాలి అంటే ఎట్లా వస్తుందంటే నీవు దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడే నీకు మంచి పేరు వస్తుంది. దేవుని వాక్యాన్ని చదువుకుంటూ, దేవుని మందిరానికి వెళ్తూ, దేవుని దగ్గర నువ్వు ప్రార్థన చేస్తూ, దేవునితో నువ్వు సహవాసం చేస్తూ, దేవుని యొద్ద నువ్వు గడుపుతూ ఉన్నట్టయితే దేవుని యొద్ద నీకు మంచి పేరు వస్తుంది. దానిని బట్టి లోకంలో ఉన్నటువంటి ప్రజలు, నీ చుట్టూ ఉన్నటువంటి సమాజం కూడా నిన్ను గురించి మంచిగా సాక్ష్యం ఇస్తూ ఉంది. మోషేను గురించి దేవుడు సాక్ష్యం ఇచ్చాడు, అతడు నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు అని చెప్పేసి. మరి దేవుడే సాక్ష్యం మనకి ఇచ్చాడంటే ఇక మనుషులలో నువ్వు ఎలాంటి మనుషులలో నివసిస్తున్నా కూడా నిన్ను చెడు అనేటువంటి వారు ఉండరు. నీకు చెడ్డ పేరు అనేటువంటిది నీ జీవితానికి ఉండదు. ఎందుకంటే నిన్ను గురించి దేవుడే నీకు సాక్ష్యం ఇస్తూ ఉన్నాడు నీ గురించి. అలాంటప్పుడు మనుషుల యొక్క సాక్ష్యము వ్యర్థమైపోద్ది. దేవుడే నీకు సాక్ష్యం ఇచ్చినప్పుడు మనుషులు ఏం చేస్తారు నిన్ను? కాబట్టి ప్రియులారా, ఇప్పుడైతే నీవు ఏ యొక్క చెడ్డ పేరు కలిగి ఉన్నావో నీవు మంచి పేరు తెచ్చుకోవాలి అంటే నీకు మనుషులైతే నీకు మంచి పేరు ఇవ్వరు. దేవుని యొద్దకు వచ్చి దేవుని బిడ్డగా నీవు ఎప్పుడైతే ఉంటావో అప్పుడు దేవుడు నీకు మంచి పేరునిస్తాడు, నీకు మంచి ఆశీర్వాదాన్ని ఇస్తాడు. కాబట్టి ఈ లోకంలో బ్రతకాలి అంటే మంచి పేరు అనేటువంటిది అవసరం, దేవుని కాపుదల అనేటువంటిది అవసరం. కాబట్టి దేవుని కాపుదల ఉన్నప్పుడే నీకు మంచి పేరు కూడా వస్తుంది. కాబట్టి చెడ్డ పనులు చేస్తే ఎవరైనా సరే చెడ్డ పేరునే ఇస్తారు. మంచి పనులు చేస్తే మంచి వ్యక్తులుగా పిలువబడతారు, మంచివారిగా సాక్ష్యం ఇస్తారు. కాబట్టి మనము మంచివారిగా ఉండాలి అంటే మన క్రియలను బట్టి మనం నడుచుకోవాలి. చెడ్డ మార్గాన్ని విడిచిపెట్టాలి, అబద్ధపు మార్గాన్ని విడిచిపెట్టాలి, మోసపు క్రియలను మానుకోవాలి. ఇలాంటి చెడ్డ క్రియలన్నిటిని కూడా విడిచిపెట్టేసి దేవుని సన్నిధిలో నీవు మంచి బిడ్డగా ఉన్నట్లయితే దేవుడు నీకు మంచి పేరునిస్తాడు. దేవుని యందు నువ్వు భయభక్తులు కలిగి ఉన్నట్టయితే దేవుని యొద్ద నీవు మంచి పేరు పొందుకుంటావు. కాబట్టి ప్రియులారా, ఈరోజు దేవుడు చెప్తూ ఉంటాడు, మంచి పేరును సంపాదించుకోవాలి అని చెప్పేసి. మంచితనాన్ని నీవు కలుగ చేసుకోవాలి. మంచితనమే నీలో లేకపోతే అందరూ నిన్ను చెడ్డది, చెడ్డవాడు అని అంటారే తప్ప మంచివారు అని చెప్పేసి అనరు. కాబట్టి నీవు ఎలాంటి క్రియలు చేయాలో, ఎలాగ నడుచుకోవాలో నీకు దేవుడు మాత్రమే తెలియచేయగలడు, ఇతరులు ఎవరు నీకు తెలియచేయలేరు. ఎందుకంటే పరిశుద్ధ గ్రంథము నీకు జ్ఞానాన్ని బోధిస్తూ ఉంది. దేవుడు నీకు జ్ఞానాన్ని ఇస్తాడు, మంచితనాన్ని ఇస్తాడు, ప్రేమ, జాలి, దయ కలిగినటువంటి మనస్సు నీకు ఇస్తాడు. కాబట్టి ప్రియులారా, ఈ విధంగా ఉండాలని చెప్పేసి మంచి పేరును మీరు తెచ్చుకోవాలి అంటే నీవు మంచితనాన్ని కలిగి ఉండాలి. నీలో ఉన్న ప్రతి చెడు తలంపులను, చెడు ఆలోచనలను అన్నిటిని విడిచిపెట్టాలని ఈరోజు నేను నీకు ప్రభు పేరిట తెలియజేస్తూ ఉన్నాను. ప్రార్థన చేస్తున్నాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దయగలిగిన తండ్రి, కృపగలిగిన యేసయ్య మహోన్నతుడ, మరి ఉదయకాల సమయంలో తండ్రి ప్రతి ఒక్కరిని మంచితనాన్ని అలవాటు చేసుకోవాలని మీరు చెప్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరు వారి వారి చెడు హృదయంలో తీసివేసి మంచి తనమును నింపుకోవడానికి సహాయం చేయమని యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.